గురువుగారు, ఇక ఈ ఉపనిషత్తులో జీవన్ముక్తులు సంచరించే లోకాలు ఏమిటి? అసలు జీవన్ముక్తులు సంచరిస్తారా? సంచరిస్తే ఎలాంటి లోకాల్ని సంచరిస్తారు?
మంచి ప్రశ్న. ఎందుకంటే ముక్తి పొందినటువంటి వాళ్ళు పరమాత్మలో ఉండి ఆనందాన్ని అనుభవించాలి కానీ వాళ్ళు ఆయా లోకాల్లో సంచరించడం ఏమిటని మీ ప్రశ్న అన్నమాట.
అవును. సంచరించడం ఏమిటి?
చాలా చక్కని ప్రశ్న ఇది. ఎందుకంటే మనమంతా లోక సంచారులమే కదా. నేను అప్పుడప్పుడు అంటుంటా,
లోక సంచారి.
నేను అప్పుడప్పుడు నా వైపు నేను అంటాను, మీరు ఏం చేస్తున్నారంటే మీరు అనుసరిస్తున్న పద్ధతులు ఏంటివి చెప్పండి అంటే నేను అప్పుడప్పుడు అంటుంటాను, నా విచారానికి, నా ప్రచారానికి, ఏమండి, తర్వాత నా ఆచారానికి, నా సంచారానికి సంబంధం ఉంది అంటాను నేను. కాబట్టి ఎక్కడైనా జ్ఞానబోధనే చేస్తూ ఉంటాను కాబట్టి అదే విచారం అవుతుంది, అదే ఆచారం అవుతుంది, అదే ప్రచారం అవుతుంది, మరి దానికోసమే సంచారం అవుతుంది, దానికి సంచారం అవుతుంది.
చాలా చాలా
కాబట్టి ఇక్కడ ముక్త జీవులు కూడా సంచరించే లోకాలు ఉన్నాయట. ఆశ్చర్యం ఏమిటంటే ఒక్క దగ్గర భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా, ఆయన గూడు కట్టుకొని ఉన్నాడా, ఒక ఇల్లు కట్టుకొని ఉన్నాడా? ఆయన గుడి కట్టుకోలేదు, మనం గుడి కట్టినాం ఆయనకు. ఏమండి, అక్కడ నిజానికి ఇక్కడ ఏమిటంటే ఇక్కడ మన హృదయం అనేది ఒక గుహ అన్నమాట. ఇందులో అతడు మనం ఇద్దరం ఉన్నాం, భగవంతుడు తర్వాత జీవుడు ఇద్దరు కూడా అక్కడ ఉన్నారన్నమాట. ఆయన అక్కడ జీవుడు చక్కగా పరమాత్మను సాక్షాత్కరించుకోవడానికి ఒక మంచి అవకాశం అన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి జీవుడు పరమాత్మను తెలుసుకున్నట్టయితే వాడు జీవన్ముక్తుడు అవుతాడు. శరీరంలో ఉండగానే ఏమంటే ముక్తికి అర్హత సంపాదించాలి. తర్వాత ఏమవుతాడు, ఆ అర్హత సంపాదించినటువంటి వాడు ఆ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అతడు జీవన్ముక్తుడు అవుతాడు. ఏమి అతడు ముక్త జీవి అవుతాడు. ఆ ముక్త జీవులు ఎక్కడ సంచరిస్తారు? అతనిలో ఉంటారంటే అది ఎక్కడైనా ఉండొచ్చు. పరమాత్మ అంతటా ఉన్నాడు కదా. పరమాత్మ అంతటా ఉన్నాడు కాబట్టి మనం ఏం చెప్పుకుంటాం, ఏదో పరమాత్మ సత్యలోకంలో ఉన్నాడు, కైలాసంలో ఉన్నాడు, ఆ తర్వాత వైకుంఠంలో ఉన్నాడు అనుకుంటాం. కానీ నిజానికి పరమాత్మ అంతటా ఉంటాడు. ఆయనకేమి ప్రత్యేకంగా లోకాలు లేవు.
ఉండవు.
ఏమైంది, ఆయన మొత్తం సర్వలోకాధారుడు. ఆయన అన్ని లోకాలకు ఆధారమైనటువంటి వాడు, అన్ని లోకాల్లో ఉన్నటువంటి వాడు. కాబట్టి అన్ని లోకాల్లో ఉన్నటువంటి పరబ్రహ్మను ఉపాసించి ఎవరైతే ముక్తిని పొందుతారో వాళ్ళు ఎక్కడైనా సంచరించగలుగుతారు.
రైట్.
ఆ విషయాన్ని మనకి ఉపనిషత్తు చెప్తూ ఉంది. ఎట్లా అంటే ఇక్కడ చెప్తున్నాడు, భూ భువః స్వహ మహః అనే ఈ నాలుగు మహావ్యావృత మంత్రములు ఇదివరకు మనం చెప్పినాం కదా. అయితే ఇక్కడ భూ అన్నమాట. భూ అనే శబ్దానికి అగ్ని అనే అర్థం కూడా చెప్పుకున్నాం మనం. కాబట్టి ఆయన ఆ ముక్త జీవులు అగ్నిలో కూడా ఉండొచ్చు.
ఎందుకు అగ్నిలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా, కాబట్టి వీళ్ళు అగ్నిలో ఉండరు, భగవంతుల్లో ఉంటారు. అది భగవంతుల్లో ఆనందాన్ని పంపిస్తారు. అగ్ని వీళ్ళని కాల్చదు కదా, ఏమీ చేయజాలదు ముక్త జీవుల్ని. ఏమి శరీరంలో ఉన్నప్పుడు నిప్పు ముట్టుకుంటే మనకు బాధ కలుగుతుంది ఏమండి. శరీరంలో లేనప్పుడు మనం నిప్పులో ఉన్నా, గాలిలో ఉన్నా, నీటిలో ఉన్నా నీరు తడపదు, ఏమీ చేయజాలదన్నమాట. అంటే మనం ఏమాత్రము కూడా నశించే వాళ్ళం కాదు కదా అట్లా. కాబట్టి ఇక్కడ అగ్నిలోకంలో ఉండవచ్చు, అంటే అగ్నిలో కూడా ఉండవచ్చు. తర్వాత భువః వాయువులో కూడా ఉండవచ్చు, గాలిలో కూడా ఉండొచ్చు, గాలిలో కూడా ఉండొచ్చు. తర్వాత స్వహ అనే శబ్దానికి సూర్యుని యందు కూడా ఉండవచ్చు, సూర్యలోకంలో కూడా ఉండవచ్చు. అంటే వాయుమండలంలో ఉండొచ్చు, సూర్యలోకంలో ఉండొచ్చు, అగ్నిమండలం అగ్నిలోకంలో కూడా ఉండవచ్చు. తర్వాత ఇక్కడ అగ్ని అంటే విద్యుత్ వస్తుంది, విద్యుత్తులో కూడా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
ఓకే.
తర్వాత బ్రహ్మలోకంలో ఉండవచ్చు, అది చివరిది బ్రహ్మలోకం అన్నమాట. అది పెద్దది కదా, కాబట్టి ఇదంతా బ్రహ్మలోకమే. ఇప్పుడు చాలా మంది అడుగుతుంటారు బ్రహ్మలోకం ఎక్కడుంది అంటే, బ్రహ్మలోకం అనగా ఏమండి, బ్రహ్మలోకం అనగా శాశ్వత సుఖ నిధానము, దుఃఖరహితము, ఆత్మ సాక్షాత్కార దేశము, నిరుపమానము, అమృత రూపము అన్నమాట.
అబ్బా!
ఆ విధంగా చెప్తున్నాయి ఇవి. బ్రహ్మలోకం అంటే సుఖాన్ని కలిగించేది. ఇప్పుడు పరబ్రహ్మయందు ఏది శరీరంలో ఉన్నప్పుడే ఆ పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళు సుఖాన్ని పొందినప్పుడు తర్వాత శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వాళ్ళకు సుఖం లభించదని ఎలా చెప్పగలం మనం?
అవును.
<laughs> తప్పకుండా సుఖం లభిస్తుంది. కాబట్టి ముక్త జీవులు మొత్తం మీద బ్రహ్మలోకంలోనే ఉంటారు. బ్రహ్మలోకంలోనే అన్ని లోకాలు ఉంటాయి. ఏది సూత్రమునందు మణులు ఏ విధంగా గుచ్చుతారో ఆ విధంగా సూత్రం అంటే పరమాత్మ అన్నమాట. పరమాత్మలోనే అన్ని లోకాలు ఉన్నాయి. కాబట్టి జీవన్ముక్తులు ఉండే లోకం ఏదైతే ఉందో అది బ్రహ్మలోకము అని మనకు ఉపనిషత్తు చెప్తూ ఏమంటుందంటే, శరీరాన్ని విడవడానికట ముందు ఈ జీవుడు ఆయన వాక్పతి అట.
రైట్.
అంటే వాక్పతి అంటే మాట్లాడేవాడు, కరెక్ట్.
మాట్లాడేవాడు.
తర్వాత చక్షుష్పతి అంటే నేత్రాలకు అధిపతి అన్నమాట. తర్వాత శ్రోత్రపతి ఏమంటే వినడానికి.
వినేవాడు.
తర్వాత విజ్ఞానపతి జ్ఞానానికి.
జ్ఞానానికి అధిపతి.
ఇక్కడ మనస్సు అని చెప్పుకోవచ్చు, మనస్సుకు అధికారి అన్నమాట. అది వాక్కుకు, తర్వాత కంటికి, తర్వాత వినడానికి, తర్వాత జ్ఞానానికి అధిపతి.
చూపుకి, వినటానికి, వినికిడి, మనస్సుకు.
కానీ ముక్తావస్థలో పుణ్యాపుణ్య సంస్కారాలను నశింపజేసుకుంటాడు. ఏ పుణ్యం ఉండదు, అపుణ్యం ఉండదు. మళ్ళీ పుణ్యం చేస్తే మళ్ళీ జన్మ ఎత్తాలి ఏమండి, పాపం చేసినా కానీ జన్మ ఎత్తాలి. కానీ పాపం చేయకుండా పుణ్య కార్యక్రమాలు చేసి పుణ్యఫలాలు కోరకుండా ఉన్నటువంటి వాడే ముక్తిని పొందుతాడు.
ఓకే.
కాబట్టి అటువంటి వాడు పుణ్య అపుణ్య కర్మ సంస్కారాలన్నింటినీ కూడా నశింపజేసుకొని అతడు ఎక్కడుంటాడు? బ్రహ్మలోకంలో ఉంటాడు.
ఓకే.
దాని అలా ఉండడాన్ని స్వపితి అంటారట అని స్వపితి అని చెప్తున్నారు. అది అంటే ముక్తజీవులు మన సృష్టి కాలంలో పరమాత్మలో ఉంటారు. మళ్ళీ ప్రళయమైనప్పుడు ఎక్కడ ఉంటారు?
ప్రళయంలో కూడా ఆయనలోనే ఉంటారు. పరమాణువులతో పాటు ఒక పరమాణువులాగా ఉంటారు అంతేను, చలనం లేకుండా ఏ కార్యక్రమం ఉండదు కదా. ఏమి ప్రళయకాలంలో ఏం చేస్తారు మనం ఏం అప్పుడు సూక్ష్మ శరీరం కూడా ఉండదు, సూక్ష్మ శరీరం ఉండదు, స్థూల శరీరం ఉండదు. కానీ మన యొక్క కర్మ మాత్రం మన వెంటనే ఉంటుందట. ఎక్కడ ఉన్నా జీవుని వెంట కర్మ ఉంటుంది అని మనకు upanishattulu చెప్తాయి.
ఓకే. రైట్. సో ఎంత చక్కటి విషయాలండి ఉపనిషత్తుల ద్వారా. నిజంగా మనం ఎలా ఉండాలి, మన జీవన విధానం ఎలా ఉండాలి, భగవంతుడు ఏమిటి, ఏం చెప్పాడు దేవుడు, ఈ విషయాలన్నీ, అసలు బ్రహ్మ ఎవరు, మనకి రోజు ప్రతిరోజు కూడా మనం చేయాల్సిన పనులు ఏమిటి, మనం ఏ విధంగా ఉండాలి, మన నడక ఏ విధంగా ఉండాలి, మన నడత ఏ విధంగా ఉండాలి, ఎలాంటివి చేయాలి, ఈ విషయాలన్నీ కూడా upanishattulu చెప్తాయి.
ముక్తిని పొందడానికి
upanishattulku సంబంధించి చాలా మందికి అవగాహన ఉండదు, ముఖ్యంగా పిల్లలకి ఉండదు. మరి పిల్లలకి మన సంపదకి సంబంధించి పూర్తి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. upanishattulu ప్రతిదీ కూడా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. ప్రతి వీడియోని కూడా మొదటి నుంచి చివరి వరకు చూసి ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ తప్పకుండా ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.